Hello guys, welcome back to R K Explore Telugu channel. ఈ వీడియోలో మనం ఏం తెలుసుకోబోతున్నామంటే యునికార్న్ బీఎస్ సిక్స్ వెహికల్స్కి పంప్ క్లీనింగ్ అనేసి ఎలాగ చేయాలి, దాంతోపాటుగా పెట్రోల్ ఫిల్టర్ అనేసి ఎలాగ చేంజ్ చేసుకోవాలి, ఇలాంటి విషయాలు అయితే తెలుసుకున్నాము. కొత్తగా ఎవరన్నా చూస్తుంటే ఆర్కే ఎక్స్ప్లోర్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. లాస్ట్ వరకు చూస్తే మీకు ఏమంటే బిఎస్ సిక్స్ యూనికార్న్ వెహికల్కి పంప్ క్లీనింగ్ పంప్ క్లీనింగ్ అనేది ఏ విధంగా చేస్తారు, తర్వాత మీకు ప్రాబ్లం రన్నింగ్లో మిస్సింగ్ ప్రాబ్లం వస్తూ ఉంటే ఎలాగ రెక్టిఫై చేసుకోవాలని ఈ విషయాలన్నీ ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకున్నాము. లాస్ట్ వరకు చూసేయండి. మీకు ఫ్యూల్ పంప్ అనేది లెఫ్ట్ సైడ్ యూనికాన్కి సైడ్ డోర్ పక్కలో అయితే ఉంటుంది. ఆ సైడ్ డోర్ని ఓపెన్ చేసిన తర్వాత ఇలాగా ట్యాంక్ నుంచి పెట్రోల్ సప్లై అనేది ఫ్యూల్ పంప్కి అనేది అవుతుంది. పంపు నుంచి ఇంజెక్టర్కి, ఇంజెక్టర్ నుంచి ఇంజన్కి అనేది సప్లై అనేది అవుతూ ఉంటుంది. ఈ ప్రాసెస్లో మన వెహికల్కి పంపులో నుంచి పెట్రోల్ అనేది సప్లై కాకపోతే మిస్సింగ్ ప్రాబ్లం అనేసి వస్తుంది. ఈ పంపుని ఓపెన్ చేయడానికి ఇలాగ స్పెషల్ టూల్స్ అనేసి వస్తాయి. ఈ స్పెషల్ టూల్స్ అనేవి లేకపోతే ఏమవుతుందంటే బిఎస్ సిక్స్ వెహికల్స్కి ఆఫ్ ఆను అలాంటివి ఏమి ఉండవు కాబట్టి వీటికి పెట్రోల్ అనేది ఫ్లో అనేది కాకుండా ఉండాలంటే ఈ విధంగా పెట్రోల్ అనేది పోకుండా ఉండాలంటే ఈ విధంగా వాటికి టూల్స్ వస్తాయి. ఆ టూల్స్ని యూజ్ చేయటం వల్ల పెట్రోల్ అనేది ఆపేకవుతుంది. అలాగ ఆపినప్పుడు ఫ్యూల్ పంప్కి ఉన్న క్లాంప్స్, నెట్స్ అంతా రిమూవ్ చేసుకోవాలి. ఈ విధంగా నేను చెప్పాను కదా, లెఫ్ట్ సైడ్ అనేది ఫ్యూల్ పంప్ అనేసి ఉంటుంది. ఈ ఫ్యూల్ పంప్ అనేది కాస్ట్ ఎక్కువ, దాన్ని చాలా చాలా పర్ఫెక్ట్గా తర్వాత స్మూత్గా అయితే ఓపెన్ చేయాలి. ఎలాంటి డ్యామేజ్ అన్నా ఏమన్నా అవుతే దానికి ఫ్యూల్ పంప్ అనేది చేంజ్ చేయ చేంజ్ చేయాలి కాబట్టి దాన్ని అయితే చాలా స్మూత్గా అనేది ఓపెన్ చేస్తున్నాను మా టెక్నీషియను. దానికి ఉన్న క్లాంప్స్, తర్వాత పెట్రోల్ పైప్స్ అంతా రిమూవ్ చేశాడు. దానికి కనెక్షన్ ఉంటుంది, అది పవర్ సప్లై అనేది కాకపోతే పెట్రోల్ అనేది సప్లై కూడా కాదు. ఇవన్నీ ఇవన్నీ చెక్ చేసుకోవాలి. బిఎస్ సిక్స్ యూనికాన్కి ఎలాంటి ప్రాబ్లం అయినా ఎలాగ రెక్టిఫై చేసుకోవాలనేసి లాంగ్ వీడియోస్ అయితే మన ఛానల్లో ఉన్నాయి. ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే మన ఛానల్లో చెక్ చేయండి, వాటి ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి. ఇప్పుడైతే ఫ్యూల్ పంప్ని క్లీన్ చేసుకోవాలి కాబట్టి దానికోసం అయితే ఫ్యూల్ పంప్ని ఓపెన్ చేస్తున్నాడు. మీరు చూస్తున్న వీడియో ఫ్యూల్ పంప్ని ఓపెన్ చేస్తున్నాడు చూడండి. దానికి ఉన్న క్లాంప్స్, నెట్స్, బోల్ట్స్ అన్నీ ఓపెన్ చేశాడు. దానికి ఎలాంటి వైబ్రేషన్ ఏమీ రాకుండా అక్కడ రబ్బర్ కూడా ఇచ్చింటారు రబ్బర్ కూడా ఇచ్చింటారు. ఫ్యూల్ పంప్ని ఈ విధంగా నీట్గా డస్ట్ కానీ ఉంటే ఎయిర్ ప్రెజర్తో ఓపెన్ చేసి ఈ విధంగా ఎయిర్ అనేది కొట్టుకోవాలి. ఎయిర్ కొట్టిన తర్వాత దాన్ని అయితే రిమూవ్ చేస్తారు చూడండి. ఎయిర్ పంపును రిమూవ్ చేయడానికి దానికి పెట్రోల్ ఫిల్టర్ ఈ విధంగా క్యాప్ అనేది వస్తుంది. ఆ క్యాప్ ఓపెన్ చేసిన తర్వాత ఓరింగ్ ఉంటుంది. ఓరింగ్ తర్వాత పెట్రోల్ ఫిల్టర్కి ఒక ఓరింగ్ ఉంటాయి, రెండు ఓరింగ్స్ అనేవి ఉంటాయి. వాటిని అయితే మిస్ చేయొద్దండి. పంపుని క్లీన్ చేసిన తర్వాత ఎవరైనా దాన్ని వేసుకోవాలంటే దాన్ని అయితే చాలా స్మూత్గా అయితే ఓపెన్ చేసుకోవాలి. ఎలాంటి డ్యామేజ్ ఏమన్నా అయితే పంపు పోయే పంపు పోయే అవకాశం ఉంటుంది కాబట్టి మీరు చాలా నీట్గా ఓపెన్ చేసుకోవచ్చు. చూడండి, ఫ్యూల్ పంప్ని ఓపెన్ చేసినప్పుడు దాంట్లో ఉన్న పెట్రోల్ ఫిల్టర్ ఈ విధంగా ఫుల్ బ్లాక్ అనేది అయిపోయింది. ఈ విధంగా బ్లాక్ అయిపోతే మన వెహికల్ స్టార్టింగ్ ప్రాబ్లం మిస్సింగ్ అంటే పెట్రోల్ ఉంటుంది, బట్ వెహికల్ అనేది జర్కింగ్ ఇస్తా పోతూ ఉంటుంది పెట్రోల్ అయిపోయినలాగా. ఈ విధంగా అవుతూ ఉంటే ఈ పంపులో పెట్రోల్ పంపులో ఈ ఫిల్టర్ అనేది బ్లాక్ అయిపోతుంది. ఈ బ్లాక్ అయిపోయినప్పుడు ఈ విధంగా ప్రాబ్లం అనేది మీకు జనరేట్ అవుతూ ఉంటుంది. ఇప్పుడైతే మీరు ఫ్యూల్ పంపు ఏ విధంగా క్లీన్ చేసుకోవాలంటే దాంట్లో ఉన్న పెట్రోల్ అక్కడ డస్ట్గా ఉంటుంది. ఈ విధంగా ఫుల్ హెయిర్ ప్రెజర్ అనేది యూజ్ చేసినప్పుడు దాంట్లో ఉన్న పెట్రోల్ హెవీగా ఫ్లో అనేది అవుతుంది. హెవీగా ఫ్లో అయినప్పుడు అది హెయిర్ పోయినప్పుడు దాంట్లో ఉన్న డస్ట్, దుమ్ము, మన్ను, రాళ్ళు ఇలాంటివి ఏమన్నా ఉంటే గారు కట్టినా అది పెట్రోల్తో పాటుగా ఈ విధంగా పోతుంది. దాంతో పాటుగా మళ్ళీ కూడా పెట్రోల్ వేసి మళ్ళీ కూడా క్లీన్ చేసుకోవాలి, ఎలాంటి డస్ట్ అనేది లేకుండా. ఇప్పుడు ఒకసారి మీకు ఫిల్టర్ చూపిస్తాను చూడండి. పెట్రోల్ అనేది ఆరిపోయిన తర్వాత దాంట్లో చూడండి, ఇలాంటి పెట్రోల్లో మన క్వాలిటీ లేకుండా ఇలాంటి డస్టు గిస్టు ఇవన్నీ ఉంటే ఏమైతే ఇక్కడ ఫిల్టర్ అనేది చేస్తుంది. ఈ ఫిల్టర్లో ఇవన్నీ ఇక్కడ ఫిల్టర్ అయిపోయింది. ఫిల్టర్ అయిపోయి అంతా అడ్డం వచ్చి పెట్రోల్ అనేది సప్లై కాకుండా అయిపోయింది ఇంజిన్కి. ఈ ఫ్యూల్ పంపులో ఏమంటే ఓరింగ్స్ రెండు వస్తాయి. ఇది పెద్ద ఓరింగు, క్యాప్ కూర్చోవడానికి, పెట్రోల్ అనేది లీకేజ్ అనేది కాకుండా ఉండడానికి ఇస్తారు. ఇప్పుడు పంపునైతే నీట్గా క్లీన్ చేసాం చూడండి. ఏ విధంగా క్లీన్ చేసామంటే దాంట్లో ఎలాంటి డస్ట్ అనేది లేకుండా చాలా నీట్గా అయితే చేసాము. ఈ విధంగా ఫ్యూల్ పంపుని క్లీన్ చేసుకోవాలి. పెట్రోల్ ఫిల్టర్ అయితే పెట్రోల్ ఫిల్టర్ అయితే క్లీన్ అయితే చేయలేదు, ఎందుకంటే ఫుల్ బ్లాక్ అయిపోయింది. దాన్ని క్లీన్ చేసి వేసినా కూడా మనకి వేస్టే. దానికోసం అయితే కొత్తదైతే చేంజ్ చేస్తున్నాము. ఆ విధంగా మీ వెహికల్కి ఏమైనా పెట్రోల్ ఫిల్టర్ అనేది బ్లాక్ అయిపోతే వాటిని అయితే కొత్తదైతే చేంజ్ చేసుకోవాలి. దాని ఫిల్టర్ని క్లీన్ చేసి క్లీన్ చేసి అయితే వేసుకోవద్దని, వేసినా కూడా మీకు ప్రాబ్లం మళ్ళీ జనరేట్ అవుతుంది. మళ్ళీ మీరే లేబరు, తర్వాత టైం వేస్ట్, ఇవన్నీ వేస్ట్. కాబట్టి ఈ విధంగా ఫ్యూల్ పంపుని అనేది క్లీన్ చేసుకోవాలి. మీకు ఏమైనా డౌట్ ఉంటే మన ఆర్కే ఎక్స్ప్లోర్ తెలుగు ఛానల్లో కామెంట్ చేయండి. ఈ వెహికల్కి ఫ్యూల్ పంపు ఈ విధంగా క్లీన్ చేసుకొని తర్వాత పెట్రోల్ ఫిల్టర్ని చేంజ్ చేసుకుంటే missing problem, starting problem, petrol ఉన్న పెట్రోల్ ఉన్నా కూడా పెట్రోల్ అయిపోయినాక పెట్రోల్ అయిపోయే విధంగా పోతూ ఉంటే ఇలాంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఈ విధంగా పంపుని క్లీన్ చేసుకొని ఫిల్టర్ అనేది చేంజ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మీకు చెప్పిన ఇన్ఫర్మేషన్లో ఎలాంటి డౌట్స్ ఏమన్నా ఉంటే మన మన ఆర్కే ఎక్స్ప్లోర్ తెలుగు ఛానల్లో సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఏమైనా వెహికల్స్ ఇలాంటి ప్రాబ్లమే కాకుండా ఇంక వేరే ప్రాబ్లం ఉన్నా మీకు డౌట్స్ ఉంటే, డౌట్స్ ఉన్నా మన ఛానల్ అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
మీకు ఎలా?
నేను ప్రతి ఒక్కరికి రిప్లై అయితే ఇస్తాను. మన సబ్స్క్రైబర్ చాలా మంది సపోర్ట్ చేస్తున్నారు. లాస్ట్ వరకు చూసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తున్నారు. వీడియో కూడా నచ్చుతున్నాయి అంటున్నారు. మీకు కూడా ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి వీడియోస్ కోసం మన R K explore Telugu channel subscribe చేయండి. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. బిఎస్ సిక్స్ యూనికార్న్ మీ ఫ్రెండ్స్కు, మీ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే ఉంటే. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి మన వీడియోస్ చూస్తూ ఉంటే మరిన్ని వీడియోస్ అయితే చేస్తాను. ఇంకేమన్నా డౌట్స్ ఉంటే నేను చెప్పాను కదా, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం అయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే యూజ్ చేయండి.